Hi hello, welcome to reddytractorvlogs. మనం కొద్ది రోజులుగా వీడియోస్ చేయట్లేదు, కొంచెం బిజీగా ఉన్నా, అందుకే చేయలేదు. బండి ఏమో రోజు వెళ్తున్నాయి కానీ మన వీడియోలు మాత్రం తీయలేదు. ఇప్పుడు దాదాపు 10 రోజుల పైన అయిపోయింది మన వీడియోలు తీయక. ఎందుకంటే మన డోజరు దున్నడానికి వెళ్ళాం, 5 మడకలు. ఇక్కడే మొత్తం 4 తోటలు ఉన్నాయి. 4 తోటలు చేసేసాం. ఇంకా అయిపోయాయి, ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి అన్నం తెలియని వేరే వాళ్ళకి వెళ్ళాలి. ఇందాక ముందు దాంట్లో వేరే వాళ్ళకు ముందు రోజు వెళ్ళాం, ఇది మరుసటి రోజు వెళ్ళాం. అంటే రోజు కొంచెం క్లిప్ తీసా, అంతే, ఎక్కువ తెలియదు. నైట్ అయిపోయింది. ఇంకా ఇంక ఇక్కడ కూడా అయిపోవచ్చింది. ఇంకా అంతా అయిపోయింది. లాస్ట్లో మందబట్టలు వేస్తున్నాం. ఇది ఇంకో రోజు రోడ్ లెవెలింగ్కి వెళ్ళాం. ఇక్కడ మాత్రం మామూలుగా దుమ్ము లేయట్లేదు, చాలా దుమ్ము లేస్తుంది. చూడండి, ఇప్పుడు బండి ఒకటి అన్లోడ్ అవుతుంది. ఇంకా అక్కడ మొత్తం దుమ్ముతో కవర్ అయిపోద్ది. ఈ రోడ్డు నాగలపల్లి దగ్గర మన ట్రాక్టర్ కూడా పిలిచారు కానీ డ్రైవర్ లేక ఆగిపోయాం. చూడండి దుమ్ము చూడు ఎలా లేస్తుందో. మన డోజర్ అయితే దుమ్ములో మునిగిపోయింది పూర్తిగా. ఇంటికి తీసుకెళ్ళి కడగాలి మళ్ళీ. ఇప్పుడు ఈ ట్రాక్టర్ అటు వెళ్ళింది సైడ్, అక్కడ తోలిన మట్టి కట్టి టైర్లు స్లిప్ అయిపోతున్నాయి. చూడండి, ఇదిగోండి రోడ్డు ఇంకా పూర్తి లెవెల్ చేయలేదు. మట్టి తోలుతున్నారు, బండ్లు ఎక్కువ వస్తున్నాయి, అలా చేసాం. ఇది ఇంకో రోజు మిల్లర్ కొట్టడానికి వెళ్ళాం. మిరప చెట్లు ఇవి. Load second, PTO power 540. మిరప చెట్లు ఈటిపోయాయి అంటే ఇంకా కాపు అయిపోయింది అనమాట. మా సైడ్ ఈటిపోయాయి అంటారు. మనం ట్రాక్టర్తోనే దిండారాలు తొక్కాం. అవి కొంచెం హైట్ ఉండడం వల్ల మిల్లర్ సరిగా రావట్లేదు. అందుకే ఫస్ట్ దిండారాలు తొక్కిన వాటిపైన మిల్లర్ కొట్టి మళ్ళీ అంత ఆపోజిట్లో అంటే ఇంకో సాలుకు మొత్తం కొట్టేయాలి. చూడండి ఎలా వచ్చిందో. పట్టకు పట్టే ఆనుకొని రాదు. ఒకసారి అయిపోయింది. ఇంకా చూడండి లైన్ లైన్ వచ్చాయి. ఇప్పుడు ఇంకోసార్లు మొత్తం కొట్టేయాలి. ఆ తోట కూడా ఇందాకే మిల్లర్ కొట్టేసాము. అవి కూడా మిరప చెట్లు ఉన్నాయి, ఇలానే కొట్టేసాము. ఈ తోట కొంచెం ఎక్కువ ఆరిపోయింది. ఆ తోట కొంచెం తడి ఉండడం వల్ల ఇంకా కొంచెం బాగా వచ్చింది. మరి ఈ తోటలో ఎక్కువ దుమ్ము మరిలేస్తుంది. చూడండి, పట్టె పట్టకు లేకుండా జస్ట్ అలా బోధ దాని మీద మిల్లర్ కొట్టడం వల్ల ఇలా వచ్చింది. మిల్లర్ సరిగా ఆనది కాబట్టి బోధలు ఉండడంలో ఇలా చేసాము. మన మిత్రులు మాట మనం వదలలేవు. అందులో మిరప తోటలో మిల్లర్ కొట్టడం అంటే కొంచెం ఘాటు ఉంటుంది. మాటి మాటికి తుమ్ముతూనే ఉంటాం.
ఈ తోట మిల్లర్ కొట్టేసరికి నైట్ అయిపోద్ది. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. Please do subscribe.